Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన పాలు గుడ్డు కంటే కూడా ఎక్కువ కాల్షియం కలిగి ఉన్న ఈ మునక్కాయలతో వేపుడిని రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చేసుకోవడం ఎంత ఈజీనో టేస్ట్ మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని చెప్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఏదైనా పచ్చడి చేసుకొని లేదా పప్పు కర్రీలోకి ఈ విధంగా సైడ్ డిష్గా మునక్కాయ వేపుడు చేసుకొని తిన్నామంటే అస్సలు టేస్ట్ వేరే లెవెల్ అండి, అస్సలు మర్చిపోలేరు, అంత అద్భుతంగా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా ఒక నాలుగు మునక్కాయలని తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. యాక్చువల్గా కర్రీకి అయితే మనం కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకుంటాము, కానీ ఇది మునక్కాయ వేపుడు కాబట్టి కొంచెం తక్కువ సైజులోనే చిన్న చిన్నగా ఉండేట్లుగానే కట్ చేసుకోండి ఈ సైజులో. సో మునక్కాయలు ఈ విధంగా కట్ చేసుకొని టూ టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకొని ఒక కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ సాల్ట్ వేసుకోకండి, సాల్ట్ తక్కువైనా మళ్ళీ మనం వేసుకోవచ్చు కాబట్టి ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మునక్కాయలు మునిగేంత వాటర్ని వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇంకా జస్ట్ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకుందాం. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి మునక్కాయ ఒక టెన్ మినిట్స్లో ఈజీగా బాయిల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ మునక్కాయలు బాయిల్ అయ్యే లోపల మనకి ఈ మునక్కాయ వేపుడికి కావాల్సిన పర్ఫెక్ట్ రుచితో పల్లీ పొడిని తయారు చేసుకుందాం. ముందుగా వేరే స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి పల్లీలను, అదేవిధంగా కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చిని, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ధనియాలు జీలకర్ర మాత్రం పల్లీలు, కొబ్బరి, ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత ఎండింగ్లో వేసుకొని ఆ సెగకే మనకి సరిపోతుంది, ఎక్కువ మాడిపోకూడదు, టేస్ట్ ఉండదు కాబట్టి. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా వేయించుకొని ఈ విధంగా పొడిని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ నున్నగా కాకుండా పలుకులు పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాం. ఈ పొడికి మనం ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నామంటే ఎలాంటి వేపుల్లోకైనా రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈవెన్ ఇడ్లీ దోశల్లోకైనా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది ఈ పొడి మాత్రం. సో ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మునక్కాయలు ఉడికిందా లేదో చూద్దాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతుందండి, ఫ్రెష్గా ఉండే మునక్కాయలు అయితే. చూడండి, మునక్కాయలు అలా నలిపి చూసారంటే నలిగిందంటే మనకి మునక్కాయలు అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు సింపుల్గా పోపును పెట్టేసుకున్నాం. పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ మునక్కాయ వేపుడికి. సో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అవన్నీ చిటపట అన్న తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెయిన్గా అండి కొద్దిగా సాల్ట్ అయితే ఇప్పుడు ఆనియన్లోకి వేసుకొని మిక్స్ చేసేసేయండి. ఆల్రెడీ మనం మునక్కాయలోకి సాల్ట్ వేసాం కాబట్టి వేసినా వేయకపోయినా ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఈ మునక్కాయలను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసేసేయండి. ఈ ఆనియన్ ఆయిల్ మొత్తం మునక్కాయలకి టచ్ అయ్యేలా టచ్ అయ్యేలాగా ఒక హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మెయిన్గా అండి రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకుందాం. మిర్చి పౌడర్ వేసుకొని అదే ఆ టైంలోనే మనం ముందుగా పల్లి పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పల్లి పౌడర్ని త్రీ స్పూన్స్ వేసుకోండి. ఇది కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే మనకు చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ పొడి కూడా వేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మనకి వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే దంచి వేసుకున్నారంటేనే మనకి చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. ఇదైతే అస్సలు స్కిప్ చేయకండి. వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీ ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా దంచి వేసేసుకోండి. సో అంతే అండి, మ్యాక్సిమం రెడీ అయిపోయింది మునక్కాయ వేపుడు అనేది. ఎండింగ్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు సైడ్ డిష్కి అయితే ఏదైనా మంచి కాంబినేషన్ ఏదైనా ఉందంటే సైడ్ డిష్గా అది మునక్కాయ వేపుడే. చా యాక్చువల్గా ఈ మునక్కాయల్లో రిచ్ ఇన్ కాల్షియం అండి, చాలా అధికంగా ఉంటుంది కాల్షియం. ఈవెన్ మీరు రెండు ఎగ్స్ తీసుకొని ఒక గ్లాస్ పాలు తీసుకునే దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది ఈ మునక్కాయల్లో. సో ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ వన్స్ చేసుకొని తినడానికి ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. సో మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.